సో జనరల్గా మనం రీసెంట్గా చాలా రోజుల నుండి ఈ బస్ యాక్సిడెంట్లు అవ్వచ్చు, కార్ యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా. అండ్ లాస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ చూసుకుంటే ఫ్లైట్ క్రాషెస్ కూడా చాలా అయ్యాయి. సో ఇదే తరహాలో ఏంటంటే తుర్కీ ఎయిర్పోర్ట్కి చెందిన C-130 కార్గో ఎయిర్క్రాఫ్ట్ కుప్పకూలిందన్నమాట. సో ఇది అజర్బైజాన్ నుంచి తుర్కీకు వెళ్లేందుకు టేకాఫ్ అయిన కాసేపటికే క్రాష్ అయింది. సో టేకాఫ్ అయింది, ఎయిర్పోర్ట్ నుండి టేకాఫ్ అయిన తర్వాత కొంతసేపటికే గాల్లో వెళ్తున్న టేకాఫ్ అయిన తర్వాత గాల్లో ఏంటంటే రెండు రెక్కల నుండి కూడా పొగలు వచ్చాయి. పొగలు వచ్చి ఇంకా అజర్బైజాన్ జర్దియా దేశాల సరిహద్దుల్లో ఈ ప్రమాదం జరిగిందనమాట. ఇక సహాయక చర్యలన్నీ కూడా కొనసాగాయి. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే విమానం రెక్కల నుంచి పొగలు వస్తూ గాల్లో తిరుగుతూ కుప్పకూలిందనమాట. సో ఏంటంటే ఆ రెక్కలు ఉంటాయి కదా, ఫస్ట్ అక్కడ పొగలు అనేవి స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయిన తర్వాత అది చాలాసేపటి వరకు వాళ్ళు కంట్రోల్ చేయడానికి దాన్ని చాలా వరకు కూడా గాల్లోనే తిప్పారు. అండ్ కొంచెం మంటలు కూడా వచ్చాయి. మంటలు వచ్చిన తర్వాత ఆ వీడియో ఏదైతే ఉందో దాన్ని కింద ఉన్నటువంటి ప్యాసింజర్స్ అవ్వచ్చు, నార్మల్ జనాలు అవ్వచ్చు, దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారనమాట. సో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల అది చాలా వైరల్గా మారింది. అండ్ ఇంకా అసలు యాక్చువల్గా ఫ్లైట్ ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఆ ఫ్లైట్లో ఎవరెవరు ట్రావెల్ చేస్తున్నారు అని చెప్పి కూడా ఇదంతా తెలియాల్సి ఉంది. ఇంకా క్లారిటీ అయితే దీనిపైన ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారని చెప్పి లేదు. సో మనం వెయిట్ చేద్దాం. మనకి ఏంటంటే రీసెంట్గా ఇట్లాంటివన్నీ చాలా జరుగుతూ ఉన్నాయి. సో దీనిపైన మీ స్పందన ఏంటనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.